Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలను ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఎంతో కొంత ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము కొబ్బరికాయలను ఇలాగా దేవుడి పూజలప్పుడు ఇంకా పండుగలప్పుడు ఎక్కువగా కొడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కొబ్బరి చిప్పలు మనము ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా దాని మీద మనకి ఇలా పచ్చగా గారెలాగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎక్కువగా బూజు పట్టిపోయి పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా మనము కొబ్బరి చిప్పలను ఎక్కువ రోజులు నిల్వ ఉంచేటటువంటి టిప్ ఒకటి చూద్దామండి. కొబ్బరి చిప్పలకి కొద్దిగా సాల్ట్ ఇలా అప్లై చేసేసి తర్వాత మనము కొబ్బరి చిప్పలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. ఇదే కొబ్బరి చిప్పలు మనము ఎండలో ఎండబెట్టినా మనకి ఎండు కొబ్బరిలాగా తయారవుతుంది. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఇలా ఒక చిన్న జిప్లాక్ కవర్ని తీసుకున్నానండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఇలా కళ్ళుప్పు ఉంటుంది కదా మన దగ్గర, కళ్ళుప్పుని వేసుకున్నాను. తర్వాత అందులోనే మనకి బట్టలకు వాడే సాఫ్ట్ టచ్ కొంచెము వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక చాకుని తీసుకొని ఆ జిప్లాక్ ఇలాగా ఒక హోల్ పెట్టుకోవాలండి. ఇలా ఒక దారం కానీ ఇలా ఒక కొస కానీ తీసుకొని దానికి ఇలా ఒక హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్న దాన్ని ఇప్పుడు మనము బాత్రూంలో ఇలా ఒక మేకుకు కానీ లేదంటే ఇలాగా హ్యాంగర్కి కానీ మనము తగిలించుకున్నాం అనుకోండి, మనకి బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. 24 అవర్స్ కూడా మనకి ఫ్రెష్గా బాత్రూమ్ ఉంటుంది. మనము బయట మార్కెట్లో ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా తర్వాత కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఇలాగా రూమ్ ఫ్రెష్ని తయారు చేసుకుని మనము వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, దోశల పెనము మనం వాడుతున్న కొద్దీ కూడా మనకి దోశల పెనం మీద జిడ్డు అనేది ఎక్కువగా పట్టేస్తుంది. తర్వాత అది ఎక్కువగా వాడటం వల్ల మనకి ఎక్కువగా మాడిపోయి మనకి దోశలు అనేవి రాకుండా దోశల పేనానికి అతుక్కుపోవటం వల్ల మనకి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా విసుగు అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు దోశల పేనం అనేది ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇక స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా దోశల పేనం పెట్టుకోవాలి. తర్వాత దాని మీద మనకి వంటలు పడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఇలా వేసుకోవాలి. తర్వాత దాని మీద ఒక నిమ్మకాయని కట్ చేసి ఇలా నిమ్మరసం పిండుకోవాలండి. ఇదంతా కలిసేలాగా ఇలా వుడెన్ స్టిక్ని తీసుకుని ఇలా మొత్తం అంతా కూడా దోశల పేనం చుట్టూ కూడా జిడ్డు పట్టి ఉంటుంది కదా, ఆ జిడ్డు అంతా కూడా ఇలా పై పైన మనము రబ్ చేస్తూ ఉన్నట్లయితే మనకి దోశల పేన మీద ఉన్నటువంటి జిడ్డు లాంటిదంతా కూడా మనకి ఈ సాల్ట్లోకి వచ్చేస్తుందండి. నిమ్మరసం అనేది
నూనె జిడ్డు అంతా ఉంది కదండి, అదంతా కూడా అబ్జార్బ్ చేసుకుంటుందండి. తర్వాత ప్యానాన్ని మనకి క్లీన్గా ఉండేలాగా చేస్తుంది. ఇదిగోండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసి తర్వాత ఇక్కడ నార్మల్ వాటర్తో ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా వేసుకుని ఇలాగా గ్రీన్ స్క్రబ్బర్తో మనం పెనమంతా కూడా పై పైన క్లీన్ చేసామనుకోండి, మనకి పెనం అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత మళ్ళీ దీని మీద మనము దోశలు వేసుకున్నా కూడా మనకి పెనం అనేది నీట్గా ఉండటం వల్ల దోశలు ఈజీగా వస్తాయండి. జిడ్డంతా క్లీన్ అయిపోవటం వల్ల మనకి ఇప్పుడు పెనం మీద మనము దోశలు వేసుకున్నా కూడా మనకి దోశలు అనేవి పెనానికి అతుక్కుపోకుండా కూడా ఉంటాయండి. టిప్పు తప్పకుండా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. తర్వాత ఒక అల్లం ముక్క తీసుకుని దాని మీద ఉండేటటువంటి పొట్టంతా కూడా పీల్ చేసుకోవాలండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక 5-6 మిరియాలు తీసుకుని ఇలాగా చిన్న రోలు ఉంటే దాంట్లో ఇలా దంచేసుకుని వేసుకోవాలండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ వాటర్లో వేసుకున్న తర్వాత మనకి ఒక నిమ్మకాయని కట్ చేసి ఇలా నిమ్మ చెక్కను 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఆ 4 భాగాలను ఇలా విడతీసి తర్వాత వాటర్లో వేసుకోవాలి. ఇదంతా స్టవ్ మీద పెట్టుకుని మనము పూర్తిగా బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగినప్పుడు మనకి ఇలా వాటర్ అనేది సగానికి అవ్వాలండి. అంటే మనం 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ లాగా మరగనివ్వాలి. లేదంటే మనం ఒక గ్లాస్ వేసుకుంటే ఒక అర గ్లాస్ వరకు మరగనిచ్చేలాగా మరిగించుకోవాలండి. తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా వాటర్లో కలుపుకోవాలండి. తర్వాత ఒక టీ స్ట్రైనర్ తీసుకుని ఇలా గ్లాసులోకి మనం ఆ వాటర్ని వడకట్టుకోవాలండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి సీజన్ మారినప్పుడల్లా చాలా మందిలో దగ్గు జలుబు అనేది వచ్చేసి చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అంతేకాకుండా చాలామందికి గొంతులో కఫం పట్టేయడము, ఇంకా ఎక్కువ శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడటం జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసినటువంటి కషాయం అనేది మనం పొద్దున్నే పరగడుపున ఒక గ్లాస్ వరకు తీసుకుంటే మనకి జలుబు దగ్గు అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా మనకి గొంతులో పేరుకున్నటువంటి మనకి కఫం లాంటిది కూడా పూర్తిగా కరిగిపోతుందండి. దగ్గు అనేది తగ్గటమే కాకుండా మనకి గొంతులో ఏదైనా గరగరలాడుతూ ఉన్నట్లయితే అది కూడా పూర్తిగా తగ్గుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దేవుడికి దీపం పెట్టుకున్నప్పుడు ఇలా ప్రమిదలో ఒత్తి వేసి నూనె పోసి వెలిగించుకుంటూ ఉంటాం కదా. అలా నూనె పోసినప్పుడు ఆ నూనెలో ఇలా కొద్దిగా చిటికెడు జవ్వాది పౌడర్ తీసుకుని మనము ఆ నూనెలో వేసుకోవాలి. ఈ జవ్వాది పౌడర్ అనేది అన్ని పూజా స్టోర్స్లోనూ కూడా ఇప్పుడు అవైలబిలిటీగా ఉంటుంది కదండి. తర్వాత అందులోనే మనకి చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసి మనం ఈ ప్రమిదలో వేసుకుని దీపం కనుక పెట్టుకుంటే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. దేవుడి రూమ్లో దీపం పెట్టుకున్నా కూడా మనకి ఈ పరిమళం అనేది మనకి ఇల్లంతా కూడా వ్యాపిస్తుందండి. అంతేకాకుండా మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. మనకి దేవాలయాల్లో మంచి సువాసన అనేది వస్తుంది కదండి. అలాంటి సువాసన అనేది మన ఇల్లంతా కూడా వ్యాపిస్తుందండి. ఇంకా అంతేకాకుండా ఇలా మనము దీపారాధన చేసుకునేటటువంటి ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ బాటిల్లో కూడా ఇలా కొద్దిగా జవ్వాది పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఇలా తుంచేసి వేసుకోవాలండి.
ఇలా ఆయిల్లో మొత్తం అంతా కలిసేలాగా ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఆయిల్తో కూడా మనం దీపం వెలిగించుకున్నామనుకోండి, మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన భరితంగా ఉండటమే కాకుండా ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయండి. ఈసారి మీరు దీపం వెలిగించుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కొబ్బరికాయలు కొట్టినప్పుడు లోపల ఉన్నటువంటి కొబ్బరి అంతా వాడుకున్న తర్వాత చిప్పలు ఇలా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక గుండ్రంగా రౌండ్గా ఉన్నటువంటి కొబ్బరి చిప్పను ఒకదాన్ని తీసుకున్నానండి. దానిపైన ఉండేటటువంటి పొట్టంతా కూడా ఇలా చాకుతోటి ఇలా మొత్తం అంతా ఇలా పీల్ చేసినట్లుగా చేసినట్లయితే మొత్తం పొట్టంతా వచ్చేస్తుందండి. లేదంటే మనకి ఎక్కువగా కూరగాయలు పీల్ చేసుకునే పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో కూడా మనం ఇలా పై పొట్టుని ఇలా తీసేసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి చిప్పని ఇలా నీట్గా చేసుకోవడానికి మన దగ్గర ఏదైనా శాండ్ పేపర్ ఉన్నట్లయితే ఆ శాండ్ పేపర్తో ఇలా నీట్గా మొత్తం అంతా కూడా పై పొట్టు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు ఏవైనా సరే ఫ్యాబ్రిక్ కలర్స్ మన దగ్గర ఉన్నట్లయితే మనకు నచ్చిన కలర్ని ఏదైనా తీసుకొని ఇలా ఈ కొబ్బరి చిప్పకు అప్లై చేసుకోవాలండి. ఇలా మనము మొత్తం అంతా కొబ్బరి చిప్పకంతా కూడా నీట్గా పెయింట్ చేసుకోవాలి. మన దగ్గర ఫ్యాబ్రిక్ పెయింట్స్ కనుక లేకపోయినట్లయితే పిల్లలు ఎక్కువగా ప్రాజెక్ట్ వర్కుల కోసము పోస్టర్ కలర్స్ వాడతారు కదా, ఆ కలర్స్ కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను pink colour fabric paint apply చేస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే మీరు ఇలా అప్లై చేసుకోవచ్చండి. తర్వాత ఇదంతా కూడా మొత్తం అంతా పూర్తిగా ఆరనివ్వాలండి. ఇలా ఒక కోటింగ్ మనకి సరిపోకపోతే 2 సార్లు మనము పెయింట్ చేసినట్లయితే కొబ్బరి చిప్ప అనేది మరింత అందంగా ఉంటుందండి. ఇలా అంతా మొత్తం అంతా కూడా నీట్గా పెయింట్ చేసుకోవాలి. ఈ పెయింట్ అంతా కూడా పూర్తిగా ఆరనివ్వాలండి. ఇదిగోండి, పూర్తిగా ఆరిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాంట్లో లోపల కూడా మనకి నచ్చినట్లుగా ఏదైనా కలర్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 సార్లు పెయింట్ వేస్తున్నానండి. లోపల కూడా మనకు నచ్చిన కలర్ని ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆరెంజ్ కలరు వేస్తున్నాను. ఇక్కడ ఇదంతా కూడా పూర్తిగా ఆరనివ్వాలండి. ఈ కొబ్బరి చిప్ప అంతా ఆరిన తర్వాత కొబ్బరి చిప్ప పై భాగంలో కూడా మనకు నచ్చిన పెయింట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వైట్ పెయింట్ని తీసుకొని ఇలా ఇయర్ బడ్ తోటి ఇలా డాట్స్ లాగా పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చండి. ఇక్కడ కొబ్బరి చిప్పకు పై భాగాన అంచులాగా ఉంటుంది కదా, దాని మీద కూడా ఇలాగే వైట్ పెయింట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి చిప్పకి మధ్య భాగం ఉంటుంది కదండి, ఆ మధ్య భాగంలో కూడా గ్రీన్ కలర్ పెయింట్ తోటి ఇలా చిన్న చిన్న లీవ్స్ వచ్చేలాగా వేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి చిప్ప చుట్టూతో కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని కొంచెం సేపు మనము ఆరనివ్వాలండి. తర్వాత పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసుకునేటప్పుడు ఇలాంటి క్లే అనేది ఉపయోగిస్తారు కదండి, ఆ క్లేలో కొద్దిగా తీసుకుని ఇలాగ రౌండ్ షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని కొద్దిగా ఫ్లాట్గా ఒత్తుకోవాలండి. ఇప్పుడు దాని మీద ఒక అగరబత్తి తీసుకొని ఇలా మనకి ఆ క్లే మీద ఇలా ఒక 5-6 హోల్స్ వచ్చే వరకు పక్క పక్కన ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలండి. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం సేపు ఆరనిస్తే పూర్తిగా ఇది ఎండిపోతుందండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది మనము ఇలా కొబ్బరి చిప్పలో మనం గ్లూ గన్ సహాయంతో ఇలా గ్లూ వేసి లోపల కొబ్బరి చిప్పకి అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే అది పూర్తిగా అంటుకుపోతుందండి. తర్వాత ఇదంతా కూడా కొంచెం సేపు ఆరనివ్వాలండి. తర్వాత ఇప్పుడు మనకి టూత్పేస్ట్ వాడినప్పుడు మనకి ట్యూబ్కి ఇలాంటి మూతలు వస్తాయి కదండి. ఆ మూతలను ఇలా మూడింటిని తీసుకోవాలండి. ఇక్కడ నేను రెడ్ కలర్ మూతలు తీసుకున్నానండి. మీకు వాటర్ బాటిల్ మూత కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ మూతలు కానీ ఉంటాయి కదండి, అవి కూడా ఇలా అంటించుకోవచ్చండి. తర్వాత ఇవన్నీ పూర్తిగా కూడా ఇలా గ్లూగన్ సహాయంతో ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఒక స్టాండ్ లాగా మనం అంటించుకోవాలండి. అంటించుకున్నట్లయితే ఇప్పుడు కొబ్బరి చిప్పని నిలబెట్టడానికి వీలుగా రెడీ అవుతుందండి. తర్వాత ఇప్పుడు మనకి ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే దేవుడి దగ్గర అగరబత్తుల స్టాండ్ లాగా ఈ కొబ్బరి చిప్పను వాడుకోవచ్చండి. ఇందులో మనము హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హోల్స్లోకి మనము ఈ అగరబత్తులను ఇలా గుచ్చుకోవాలండి. ఇలా గుచ్చుకున్నట్లయితే మనకి 5-6 అగరబత్తులు అనేవి ఒకసారి వెలిగించుకోవడానికి కూడా వీలుగా కూడా ఉంటుందండి. బయట మనము అగరబత్తుల స్టాండ్ని ఎక్కువగా మార్కెట్లో డబ్బులు పెట్టి కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇదే మనము బయట కొనాలంటే మనకి చాలా ఎక్స్పెన్సివ్గా కూడా ఉంటుందండి. మనం ఇంట్లో సింపుల్గా ఈజీగా ఇలా తక్కువ ఖర్చుతోనే మనం ఇలా అగరబత్తుల స్టాండ్ని తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా మనము బయట తులసమ్మ దగ్గర కూడా అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనం తయారు చేసుకున్నటువంటి అగరబత్తుల స్టాండ్లో అగరబత్తులు వెలిగించామనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. పారేసే కొబ్బరి చిప్పలతో మనం ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, మనకి ఇంట్లోనే తయారు చేసామన్నటువంటి సాటిస్ఫాక్షన్ కూడా మనకి చాలా ఎక్కువగా కూడా ఉంటుందండి. ఇదే ప్రాజెక్ట్ వర్క్ లాగా మనము పిల్లలకు కనుక ఇచ్చామనుకోండి, వాళ్ళు ఈజీగా చేస్తారండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసే వర్క్ అండి ఇది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాంటి ఖాళీ రీఫిల్ ప్యాకెట్స్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటున్నాయి కదా. ముఖ్యంగా మనకి ఇలా డిష్ వాష్ లిక్విడ్ కానీ, లేదంటే మనకి ఎక్కువగా సాస్ ప్యాకెట్ల రూపంలో కానీ, లేదంటే ఎక్కువగా మనకి మైనీస్ ప్యాకెట్లు కానీ వస్తున్నాయి కదా. ఇలాంటి రీఫిల్ ప్యాక్స్ అన్నీ కూడా మనము చాలా వరకు వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక రీఫిల్ ప్యాక్ని ఇలా తీసుకున్నానండి. దాంట్లో ఇలా వాటర్ని ఫిల్ చేసి తర్వాత డీప్ ఫ్రీజర్లో పెట్టాను. తర్వాత ఇప్పుడు ఇది ఒక 5-6 గంటలు అలాగే డీప్ ఫ్రీజర్లో ఉంచాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనము ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి ఎక్కువగా ఇంటి పనులు వంట పనులు అవి చేసినప్పుడు ఎక్కువగా చేతులు కాళ్ళు అవి నొప్పులు పుడుతూ ఉంటాయి, ఎక్కువగా బెణుకులు అవి వస్తూ ఉంటాయి కదా, నొప్పులు అవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా చిన్నపిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఎక్కువగా పడిపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి కాళ్ళు పట్టేయడము, తర్వాత వాపులు రావడం జరుగుతుంది కదా. అంతేకాకుండా పెద్దవాళ్ళలో కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఐస్ ప్యాక్తో కనుక మనం ఐస్ కాపడం వేసామంటే బెణుకుల నొప్పులన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. టిప్ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనలో చాలామంది ఇళ్లలో ఎలుకలనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా.
ఎలుకలు పోవడానికి బయట మార్కెట్లో మనము ఎన్ని రకాలైనటువంటి మందులు కానీ లేదంటే అవి చనిపోవడానికి షీట్లు దొరుకుతాయి కదా, అవి కొని తెచ్చిపెట్టినా కూడా మనకి ఎలాంటి ప్రయోజనం లేక మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఇవి మన ఇళ్లల్లో
వైర్లన్నీ కూడా కొరికేయటము, ఇంకా మన ఇంట్లో ఏవైనా సరే ఆహార పదార్థాలు స్టోర్ చేసుకుంటాం కదా, ముఖ్యంగా పప్పులు అలాంటివన్నీ కూడా పాడు చేసి చాలా చిందరవందర చేసి ఇల్లంతా గందరగోళం చేస్తాయి కదండి. అలాంటప్పుడు ఎలుకలు అనేవి సింపుల్గా పోవటానికి ఇంట్లో నుంచి తరిమి కొట్టే ఒక చిన్న చిట్కా ఒకటి చెప్తానండి. ఒక వాడినటువంటి బౌల్ తీసుకుని అందులో ఇలా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడా కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 కర్పూర బిళ్ళలను ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత అందులో మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ని కూడా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ లేకుండా ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి బాల్స్ని మనము
కిచెన్లో మనకి స్టవ్ దగ్గర ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, ముఖ్యంగా రాత్రిపూట మనము స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాల్ని ఇలాగా స్టవ్ దగ్గర పెట్టాలండి. తర్వాత బాల్కనీలో కూడా మనకి వాష్ ఏరియా దగ్గర ఎక్కువగా ఎలుకలు వస్తాయి కదా, అక్కడ కూడా మనము ఇలా ఒక బాల్ని పెట్టినట్లయితే ఆ బాల్లో మనము వంట సోడా ఇంకా కర్పూరము ఇంకా టూత్ పేస్ట్ కలిపాం కదండి, అదంతా కూడా ఎలుకలు అనేవి తిని వాటి పొట్ట అనేది పొంగిపోయి ఎలుకలు అనేవి పారిపోతాయండి. తర్వాత ఇలా మనం మొక్కల్లో కూడా ఒక్కొక్క బాల్ని పెట్టినట్లయితే మొక్కల్లో కూడా ఎలుకలు వెళ్ళే బాల్ని తిని చనిపోతాయి. తర్వాత ఇలా వాష్ ఏరియాలోనే కాకుండా మనకి ఎక్కడైతే ఇంక ఎలుకలు వస్తున్నాయో ముఖ్యంగా డస్ట్బిన్ దగ్గర కూడా మనం ఇలా ఒక్కొక్కటి పెట్టామనుకోండి ఎలుకలు అనేవి వాటిని తిని చనిపోతాయండి. ఇంతేనండి వాటి వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను.